ప్రత్యేక తెలంగాణ రాష్ట్రమే లక్ష్యంగా టీఆర్ఎస్ పార్టీని రెండు వేల ఒకటి ఏప్రిల్ ఇరవై ఏడున కేసీఆర్ ప్రారంభించారు. అప్పటి నుంచి తెలంగాణ రాష్ట్రం కోసం తన పార్టీ ద్వారా ఎన్నో పోరాటాలు, ఉద్యమాలు చేశారు. పార్టీ పెట్టినప్పుడు కనీసం పది మంది కూడా కేసీఆర్ వెంటలేరు. కానీ మొక్కవోని దీక్షతో ఆయన ముందుకు సాగారు. అలా తనకు వచ్చిన ప్రతి అవకాశాన్ని ఉపయోగించుకుంటూ పార్టీ బలోపేతం కోసం కృషి చేశారు. ఈ క్రమంలోనే రెండు వేల నాలుగు ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీతో పొత్తు పెట్టుకుని చెప్పుకోదగ్గ స్థానాలు గెలిచారు. అనంతరం కేసీఆర్ కేంద్ర సహాయ మంత్రిగా కూడా పనిచేశారు. ఈటెల రాజేందర్, హరీష్ రావు వంటి నాయకులు వైఎస్ కేబినెట్ లో స్థానం కూడా దక్కించుకున్నారు. కానీ తెలంగాణ ఏర్పాటే ధ్యేయంగా కొట్లాడిన కేసీఆర్ కాంగ్రెస్ పార్టీతో విభేదించి బయటకొచ్చారు. అనంతరం తమ పదవులకు రాజీనామా చేశారు. అలాగే రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీతో పొత్తు పెట్టుకున్నారు. ఎన్నికల తర్వాత ఇక పార్టీ పరిస్థితి అయిపోయిందేమో అనుకున్నారు. పార్టీ నేతలంతా వరుస కట్టి వైఎస్ రాజశేఖర రెడ్డి పిలుపుతో కాంగ్రెస్ పార్టీలో చేరిపారు. అయితే వైఎస్ఆర్ మరణానంతరం ఒక్కసారిగా బౌన్స్ బ్యాక్ అయిన కేసీఆర్ తెలంగాణ రాష్ట్రం ప్రకటన కోసం ఆమరణ నిరాహార దీక్ష చేపట్టారు. ఆ దీక్ష తెలంగాణ ఉద్యమం ఉవ్వెత్తున ఎగిసిపడేలా చేశారు. దీంతో రెండు వేల తొమ్మిది డిసెంబర్ తొమ్మిదిన యూపీఏ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రం ఇస్తామని ప్రకటన చేసింది. ఆ తర్వాత కూడా రాజీలేని పోరాటంతో ఎట్టకేలకు రెండు వేల పద్నాలుగులో పార్లమెంటులో ప్రత్యేక రాష్ట్రం బిల్లు పాసై ప్రత్యేక తెలంగాణ ఆవిర్భవించింది. అనంతరం రెండు వేల పద్నాలుగులో జరిగిన ఎన్నికల్లో ఏకంగా టీఆర్ఎస్ పార్టీ గెలిచి రాష్ట్ర తొలి ముఖ్యమంత్రిగా కేసీఆర్ ప్రమాణ స్వీకారం చేశారు. అలా రెండు వేల పద్దెనిమిదిలోనూ తిరిగి అధికారంలోకి వచ్చి మరోసారి ముఖ్యమంత్రి అయ్యారు. అయితే తొమ్మిదిన్నరేళ్ల పాటు తెలంగాణను ఏకఛత్రాధిపత్యంతో పాలించిన కేసీఆర్ కు రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో ప్రజలు చెక్ పెట్టారు. దీంతో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. ఈ నేపథ్యంలో కొంతమంది కీలక నేతలు పార్టీని వీడిపోతున్నారు. ఈ పరిణామాలతో ఇప్పుడు మళ్లీ రెండు వేల తొమ్మిదిలో లాగా పార్టీ ఉనికి ప్రశ్నార్థకంగా మారింది. తెలంగాణ రాష్ట్రం ఏర్పడక ముందు టీఆర్ఎస్ పార్టీకి ఉద్యమకారులే ప్రధాన బలం. కానీ తెలంగాణ ఏర్పాటు తర్వాత క్రమంగా ప్రత్యేక రాష్ట్రం సెంటిమెంట్ తగ్గడం, ఉద్యమకారులను దూరం పెట్టడం, జాతీయ రాజకీయాలపై దృష్టి పెట్టి పార్టీ పేరును బీఆర్ఎస్ గా మార్చడంతో అసలు సమస్య ప్రారంభమైంది. దీంతో అధికారం కోల్పోవాల్సి వచ్చింది. అసలే అధికారం పోయిన షాక్ లో ఉన్న కేసీఆర్ కు ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికలు తలనొప్పిగా మారాయి. దీంతో చావో రేవో తేల్చుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఎందుకంటే గత ఐదేళ్లలో కాంగ్రెస్ పార్టీతో పాటు బీజేపీ కూడా రాష్ట్రంలో బలంగా పుంజుకుంది. ప్రస్తుతం కాంగ్రెస్ అధికారంలో ఉండగా బీజేపీ కూడా అధికారం దక్కించుకునేందుకు పావులు కదుపుతోంది. ఇందుకు పార్లమెంట్ ఎన్నికలను టార్గెట్ గా చేసుకుంది. దీంతో కాంగ్రెస్ బీజేపీ మధ్య పోరు అన్నట్టుగా రాష్ట్రంలో పరిస్థితి తయారైంది. సాధారణంగా లోక్సభ ఎన్నికలు అంటే జాతీయ అంశాల ఆధారంగా జరుగుతాయి. అంతేకాకుండా గతంలో కంటే బీజేపీ ఈసారి ఎనిమిది అసెంబ్లీ సీట్లు గెలిచి తన ఓటు బ్యాంక్ బలంగా పెంచుకుంది. దీనికి తోడు ప్రధాని మోదీ వేవ్ ఎలాగో ఉంది. ఇక కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండటం అడ్వాంటేజ్ గా మారింది. దీంతో ఈ రెండు పార్టీలను ఎదుర్కోవడం బీఆర్ఎస్ కి సవాల్ గా మారింది. అంతేకాకుండా గతంలో ఎన్నడూ లేని విధంగా కేసీఆర్ ఇప్పుడు అనేక రాజకీయ సవాళ్లను ఎదుర్కొంటున్నారు. ఓవైపు కుమార్తె కవిత ఢిల్లీ లిక్కర్ స్కామ్ లో నిందితురాలుగా జైల్లో ఉన్నారు. మరోవైపు ఫోన్ ట్యాపింగ్ కేసు వ్యవహారం చుట్టుముడుతోంది. ఇక నమ్మకస్తులైన కీలక నేతలంతా కష్ట సమయంలో పార్టీని వీడిపోతున్నారు. ఇదిలా ఉంటే ఫామ్ హౌస్ లో జారిపడి తుంటి ఎముక ఆపరేషన్ జరగడంతో ఆయన ఆరోగ్య పరిస్థితి సహకరించడం లేదు. అయినా పార్టీ ఉనికి కోసం బస్సు యాత్ర చేస్తున్నారు. పార్టీ క్యాడర్ను కాపాడుకోవడానికి ఎనిమిది నుండి పన్నెండు ఎంపీ సీట్లు గెలుస్తామని ధీమా వ్యక్తం చేస్తున్నారు. కేసీఆర్ చెప్పినట్లుగా కాకపోయినా కనీసం ఐదు ఎంపీ సీట్లు గెలిస్తేనే పార్టీ క్యాడర్లో తిరిగి జోష్ వస్తుంది. అలా కాకుండా కేవలం ఒకటో రెండో సీట్లకు పరిమితమైతే మాత్రం ఎమ్మెల్యేలను కాపాడుకోవడం కష్టంగా మారుతుంది. దీంతో పార్టీ ఉనికికే ప్రమాదం ఏర్పడుతుంది. ఈ పరిణామాల నేపథ్యంలో గతంలో ఉద్యమ పార్టీగా ఎన్నో పోరాటాలు, సవాళ్లు ఎదుర్కొన్న కేసీఆర్ ఈ ఆవిర్భావం దినోత్సవం రోజున మళ్లీ మొదటి నుంచి పోరాటం చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. మరి తన రాజకీయ చాణక్యంతో పార్టీని తిరిగి నిలబెడతారో లేదో తెలియాలంటే జూన్ నాలుగవ తేదీ వరకు వేచి చూడాల్సిందే.